ఆగస్టు పదిహేను వరకు రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేసి తీరుతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. మాజీ మంత్రి హరీష్ రావు తన రాజీనామా లేఖతో సిద్ధంగా ఉండాలని అన్నారు. సోషల్ మీడియా బృందంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో సోషల్ మీడియా బృందం అప్రమత్తంగా పనిచేయాలని అన్నారు. బీజేపీ, BRS పార్టీలు రూపొందించే అసత్య ప్రచారాలను తిప్పికొట్టాలని సూచించారు. అయితే మాజీ మంత్రి హరీష్ రావు చేసిన సవాల్ను స్వీకరిస్తున్నానని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు.
నేను పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తాను నేనంటే, రేవంత్ రెడ్డి నువ్వు పంద్రా ఆగస్టు లోపల చేయకపోతే నువ్వు రాజీనామా చేయాలా, నువ్వు చేస్తే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ సిద్దిపేటలో పోటీ చేయను అన్నాడు. నేను ఆ సవాల్ను స్వీకరించి, మంచిది హరీష్ రావు గారు, నీ సిట్టి జేబులో పెట్టుకో రాజీనామాది, పంద్రా ఆగస్టు తర్వాత సిద్దిపేటకు నీ శని వదులుతుంది, చింతమాడికలు పోయి చింత చెట్టు కింద వండుకో అని చెప్పిన. ఈ రైతులకు రుణమాఫీ చేయకపోతే ఆ రైతులు ఎవరు? మా వాళ్ళే కదా, మా మా కుటుంబాలే కదా, మా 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 పరివారమే కదా. వాళ్ళ కోసము అయితే ముప్పై వేలు నలభై వేల కోట్లు అవుతుంది. కానీ ఏమవుతుంది ఏమవుతుంది నువ్వు కాళేశ్వరం దోసుకున్న లక్ష కోట్ల కంటే ఎక్కువనా? హైదరాబాద్ చుట్టూతో నువ్వు ఆక్రమించుకున్న వేలాది ఎకరాల కంటే ఎక్కువనా? ఇక సరే, అంత దూరం ఎందుకులే. కానీ మీ దోపిడీ, మీలాగా దోపిడీ చేయకుండా ఒక్క సంవత్సరం నేను కడుపు కట్టుకుంటున్నా ఆ నలభై వేల కోట్ల రూపాయలు బ్యాంకులకు ఎడవ చేత్తో చెల్లిస్తాను నేను. అందుకే మీకు అందరికీ మీ ద్వారా తెలంగాణ ప్రజలకు తెలవాలి, పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రైతుల రుణమాఫీ చేసే బాధ్యత మన ప్రభుత్వానికి. స్పష్టంగా ప్రజలకు చెప్పండి.